Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామములో వాక్యంను వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాగ్దానము, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ దినము ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు మీ జీవితాలలో భయంకరమైనటువంటి శ్రమ, లేకపోతే అనేక విధాలైనటువంటి అనారోగ్య పరిస్థితులు, ఎన్ని హాస్పిటల్ చుట్టూ తిరిగినా ఎన్ని మందులు వాడుకున్నా కూడా అనారోగ్య పరిస్థితులు తగ్గనటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? లేకపోతే అనేకమైనటువంటి ఆపదలు, సమస్యలు నీ ముందు సవాళ్లుగా మారి నిన్ను ఇబ్బంది పెడుతున్నాయా? బంధకాలు, అపవాది శోధనలు, లేకపోతే అపవాది చెరలో ఉండి నువ్వు నలిగిపోతున్నావా? విడుదల కొరకు ఎదురు చూస్తున్నావా? అయితే ఆయన ఈరోజు ఈ యొక్క వాక్యము ద్వారా నిన్ను బలపరుస్తూ ఆయన మాట్లాడుతున్నాడు. ఏంటంటే ఆయన నిన్ను విడిపించబోతున్నాడు, కనుక భయపడవద్దండి. ఈ లోకంలో ఉంటున్నటువంటి ప్రజలు అనేకమైనటువంటి సమస్యల్లో, వేదనల్లో చిక్కుకొని మరి ఆ సమస్యల్లో నుంచి, ఆ సుడిగుండాలలో నుంచి బయటికి రాలేక, లేకపోతే వారిని విడిపించేవారు లేక, వారికి సహాయము చేసేవారు లేక వేదన పడుతూ నలిగిపోతూ ఉంటారండి. అయితే మనకి మాత్రము మనలను రక్షించే దేవుడు ఉన్నాడు. ఆయన నిన్ను నీ ఆపదల నుండి విడిపించగలడు, తప్పించగలడు, విమోచించగలడు. ఈరోజు నువ్వు నీ కుటుంబంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నావా? లేకపోతే నీ కుటుంబాన్ని అనేక మంది చులకన చేసి మాట్లాడుతూ నిన్ను హింసిస్తూ బాధ పెడుతున్నారా? లేకపోతే నువ్వు చేస్తున్న వ్యాపారంలో, నువ్వు ఉద్యోగము చేసే చోట్ల నిన్ను నష్టపరచాలని నీ మీద లేనిపోని నిందలు వేస్తూ నువ్వు చేస్తున్న వ్యాపారానికే కానీ నువ్వు చేస్తున్న ఉద్యోగానికే కానీ అడ్డుగా ఉండి నీకు ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను నీకు కల్పిస్తూ, లేకపోతే నీ కుటుంబం మీద అనేకమైనటువంటి నిందలు, నీ బిడ్డల మీద అనేకమైనటువంటి నిందలు వేస్తూ మరి నిన్నెంతగానో శోధనలకు గురి చేస్తున్నారా? ఈరోజు వారు ఎంతటి వారైనా ఎలాంటి వారైనా నువ్వు అనుకోవచ్చు, వారు నాకన్నా పై అధికారులు, ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నారు, వారి గురించి నేను ఎవరికి చెప్పగలను, ఈ సమస్య నుంచి నాకు విడుదల లేదా అని నువ్వు అనుకోవచ్చేమో. నీ ముందు నిన్ను ఇబ్బంది పెడుతున్నవారు, నిన్ను శ్రమల పాలు చేస్తున్నవారు, నిన్ను మరి నలిగిపోయేలా చేస్తున్నవారు ఎంతటి వారైనా ఎంతటి గనులైనా సరే నిన్ను విడిపించే దేవుని వైపు కనుక నువ్వు చూడగలిగితే వారందరి నుండి దేవుడు నిన్ను తప్పించి విడిపించి నీ జీవితంలో గొప్ప కార్యములను, మేలులను ఆయన జరిగిస్తాడండి. ఆయన నిన్ను చూడటం లేదా? చూస్తున్నాడు కదా. ఆయనకు తెలియదా? నీ కష్టాలు తెలియదా? నీ బాధలు తెలియదా? నీ శ్రమ తెలియదా? నీ నిందలు తెలియదా? ఒక్కోసారి నువ్వు అనుకుంటూ ఉండవచ్చు, నువ్వు పడుతున్న శ్రమలను బట్టి ఎందుకు ఈ సూటిమోటు మాటలతో నన్ను గాయపరుస్తున్నారు, ఆ దేవుడు నా ప్రార్థన వినటం లేదా, చెయ్యని తప్పుకు నన్ను అనేకమైనటువంటి నిందల పాలు చేస్తున్నారే అని చెప్పి, అన్యాయముగా నన్ను శ్రమ పెడుతున్నారని చెప్పి వేదన పడుతున్నావా? అయితే ఆయన చూస్తున్నాడు, నీ బాధ నీ వేదన ఆయన చూస్తున్నాడు. నీవు సహింపగలిగినంతకంటే దేవుడు నిన్నేమి ఎక్కువగా శోధింపడు కదా. కనుక దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు. నిందలను బట్టి కృంగిపోవద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నిందలలో ఓర్పుతో విశ్వాసముతో శ్రమను మనం ఎదుర్కోవాలి. మరి భక్తుడైనటువంటి దానియేలు గారికి ఒక శ్రమ వచ్చింది. నువ్వు మాత్రము ప్రార్థించవద్దు, ఎవరికన్నా ప్రార్థన చేస్తే ఖచ్చితంగా తీసుకువెళ్ళి సింహాల బోనులో వేస్తారంటే దానియేలు సింహాల బోనుకైనా వెళ్ళటానికి సిద్ధపడ్డాడు, కానీ ప్రార్థన మాత్రము ఆపివేయలేదు కదా. ఆ దానియేలుని సింహాల బోనులో వేసిన వాళ్ళందరూ అనుకున్నారు, ఇక అయిపోయాడు రా దానియేలు, దానియేలు పని అయిపోయింది, ఆ సింహాలు ఈ పాటికి దానియేలుని చీల్చేసి ఉంటాయి, చచ్చిపోయి ఉంటాడు దావీదు, ఇక మనకి ఎదురు ఎవ్వరు లేరు, మనకన్నా ఇంకా మనల్ని ఆపే వాళ్ళు ఎవ్వరు కూడా లేరని చెప్పి దానియేలుని సింహాల బోనులో వేసిన వాళ్ళందరూ కూడా అనుకుని సంబరపడి సంతోషపడిపోయి ఉండవచ్చేమో. కానీ దానియేలు ప్రార్థిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఆ సింహాల బోనులో నుంచి తప్పించి చివరికంట దానియేలుతో పాటు ఆ సింహాలు కూడా దేవుణ్ణి స్తుతించాయంటండి. తప్పించి ఎవరైతే దానియేలు నాశనాన్ని కోరుకున్నారో వారిని ఆ సింహాలకి ఆహారంగా చేశాడు. ఎంత గొప్ప దేవుడో కదా. ఈరోజు అదే దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నాము కదా. మరి ఆయన నీ బాధ నుంచి నీకు విడుదల దయచేయడంటాడా? నువ్వు పడుతున్న ఈ శ్రమలో నుంచి ఆయన నిన్ను విడిపించడంటాడుగా, విడిపిస్తాడు కదా. నీ బాధను నీకు దూరము చేస్తాడు. నీ యొక్క దుష్టుల చేతుల్లో నుండి ఆయన నిన్ను విడిపిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీకు కృపను కలుగు చేస్తాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, నీ బంధకం ఏదైనా, నీ శ్రమ ఏదైనా, నీ వేదన ఏదైనా, నీ బాధ ఏదైనా, నువ్వు ఎలాంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు ఆయన నీకు విడుదల దయచేయబోతున్నాడు. నీ జీవితంలో నువ్వు విడుదల పొందుకోబోతున్నావు. నీ జీవితంలో నువ్వు సమాధానం పొందుకోబోతున్నావు. ఇక్కడ నుంచి నీకు కన్నీరు అనేదే ఉండదు. ఇప్పటి వరకు నువ్వు కార్చినటువంటి కన్నీటికి ఆయన నీకు విడుదల దయచేయబోతున్నాడు. నీ కన్నీటికి తగినటువంటి ప్రతిఫలమును ఆయన అనుగ్రహించబోతున్నాడు. ప్రతి ఒక్క దుష్టుల చేతుల నుండి, బలాత్కారుల చేతుల నుండి ఆయన నిన్ను విడిపించి, నడిపించి, విమోచించి నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. అనేక మందికి మాదిరికరంగా నిన్ను ఉంచబోతున్నాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, శ్రమలో నిందలలో బాధపడకుండా, వేదన పడకుండా దేవుని యందు విశ్వాసాన్ని కలిగి, నమ్మకాన్ని కలిగి ఉందామండి. ఆయనే విమోచించేవాడు, విడుదల దయచేసేవాడు. కనుక నమ్మికతో ఓర్పుతో ప్రార్థన చేస్తూ మనమందరము కూడా మరి దేవుని యొక్క మేలులను పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడా, దయగలిగిన మా తండ్రి, ప్రేమ పూర్ణుడా, అద్వితీయ సత్యవంతుడా, నిరంతర స్తోత్రార్హుడా, మహారాజా, మా ప్రభువ, మా దేవ, నీ నామమునకే సమస్తమైన మహిమ చెల్లించుచున్నాం. దుష్టుల చేతిలో నుండి విడిపిస్తానని మాట ఇస్తున్న తండ్రి, అవును దేవా, వాగ్దానం ఇచ్చి నెరవేర్చువాడా నీకు స్తోత్రములయ్యా. ఈనాడు తండ్రి మమ్మల్ని అనేకమైనటువంటి బంధకాలు చుట్టుకొని అనేకమైనటువంటి అపవాది చెరలు, అపవాది ఉచ్చులో కూరుకుపోయి ఉండగా ప్రతి ఒక్క బంధకాలలో నుంచి, ప్రతి ఒక్క చిక్కు సమస్యలన్నింటిలో నుంచి కూడా మాకు విడుదల దయచేసి కృప చూపించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. నీ మేలులతో నింపండి, సమాధానమును దయచేయండి. ఎంతమంది బిడ్డలైతే ఆశతో మీ సన్నిధిలో కనిపెట్టుకొని ప్రార్థిస్తున్నారో దయతో నా తండ్రి వారి యొక్క ప్రతి బంధకాల నుంచి విడుదల దయచేసి, ప్రతి శ్రమలో నుంచి, ప్రతి ఒక్క అనారోగ్య పరిస్థితుల్లో నుంచి విడుదల దయచేసి కృప చూపించండి. ఎంతమంది అయితే వారి జీవితాలలో మేలుల కొరకు ఎదురు చూస్తున్నారో మా ప్రభువ, గర్భఫలములు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. వారి యొక్క గర్భద్వారములను తెరిచి వారి జీవితంలో ఉన్నతమైనటువంటి కార్యమును జరిగించి వారికి సంతోషమును, సమాధానమును మీరు దయచేయమని ప్రార్థించుచున్నాం. ప్రతి ఒక్క బిడ్డ పట్ల గొప్ప కార్యములను, మేలులను మీరు జరిగించి మేమందరము కూడా మీ సన్నిధిలో ఉన్నతముగా, బలముగా ఎదుగుటకు నీ కృపను అనుగ్రహించి నడిపించి మేలులతో నింపమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేసిన యెడల మేమందరం కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడయుండి నడిపించు.